హాయ్ ఎవ్రీవన్, నేను doctor Naveen Kumar Mattevada, consultant nephrologist, Virinchi Hospitals, Hyderabad. ఈరోజు మనం కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళ డైట్ గురించి మాట్లాడుకుందాం. సో చాలామంది కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం తినాలి, ఏం తినకూడదు ఇలాంటివి అడుగుతూ ఉంటారు. సో కిడ్నీ ప్రాబ్లం మెయిన్గా క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం, సీకేడి. ఇలాంటి పేషెంట్స్కి వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారనే దాన్ని బట్టి డైట్ మారిపోతూ ఉంటుందండి. సో యూజువల్గా stage three B, stage four వచ్చేంతవరకు డైటరీ రిస్ట్రిక్షన్స్ ఎక్కువగా చెప్పం. Stage three B, stage four వచ్చిన వచ్చింది అంటే కిడ్నీ ప్రాబ్లం మోర్ దెన్ అంటే నిమిషానికి థర్టీ ఎంఎల్ కంటే తక్కువ ఫిల్టర్ చేస్తున్నాయి. ఇలాంటి వాళ్ళకి రక్ రక్తంలో చెత్త పేరుకుపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, లవణాలు ఇవన్నీ కూడా పేరుకుపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి డైటరీ రిస్ట్రిక్షన్స్ ఎక్కువగా చెప్తాం. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే మనం ప్రోటీన్ ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత కిడ్నీ మీద ఒత్తిడి ఎక్కువ పడుతుంది. సో కిడ్నీ ప్రాబ్లం ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ప్రోటీన్ రిస్ట్రిక్షన్ అడ్వైస్ చేస్తాం. యూజువల్గా ఒక హెల్తీ హ్యూమన్ బీయింగ్కి రోజుకి తన వెయిట్ ఎంత ఉంటుందో కిలోగ్రామ్స్లో అంత ప్రోటీన్ తీసుకోవచ్చు అని చెప్తాం. కానీ కిడ్నీ పేషెంట్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం point six to point eight grams per K G protein తీసుకోవాలి. అందులోనూ ముఖ్యంగా యానిమల్ ప్రోటీన్, రెడ్ మీట్ ఇలాంటివి తీసుకోకూడదు. వీలైనంత వరకు వెజిటేబుల్ ప్రోటీన్ తీసుకోవడం మంచిది. Then with regard to calories, calorie restriction అయితే ఏమీ అక్కర్లేదు. బట్ ఇన్ కేస్ పేషెంట్ బరువు ఎక్కువ ఉంది అంటే they should try to attain normal weight. So obese ఉన్న పేషెంట్స్ వీలైనంత వరకు క్యాలరీ రిస్ట్రిక్షన్ కూడా చేసి నార్మల్ వెయిట్కి రాగలిగితే కిడ్నీ మీద ఒత్తిడి అనేది తగ్గి కిడ్నీ ప్రాబ్లం ఇంకా పెరగకుండా ఉంటుంది. Then water ఎంత తీసుకోవాలి? సో చాలామందికి కిడ్నీ ప్రాబ్లమ్ ఉన్నా కానీ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్ని బట్టి యూరిన్ క్వాంటిటీ ఎంత వస్తుంది అనేది మారిపోతూ ఉంటుంది. సో ఒక పేషెంట్కి సేమ్ లెవెల్ ఆఫ్ క్రియాటినిన్ నుండి డైలీ ఒకటిన్నర రెండు లీటర్లు యూరిన్ రావచ్చు. ఇంకొంతమందికి అంతే క్రియాటినిన్తో అసలు మూత్రమే రాకుండా ఉండొచ్చు. సో మూత్రం ఎంత వస్తుంది అనే దాన్ని బట్టి వాటర్ క్వాంటిటీ ఎంత తీసుకోవాలి అనేది డిసైడ్ అవుతుంది. సో దీన్ని ఇండివిజువలైజ్ చేయాల్సి వస్తుంది, మీరు మీ డాక్టర్తో సంప్రదించాల్సి వస్తుంది. But as a rule of thumb రఫ్గా ఏంటి అంటే మీకు ఒక రోజులో యూరిన్ ఎంత వస్తుందో దానికంటే ఒక అర లీటర్ ఎక్కువ వాటర్ తీసుకోవచ్చు. సో ఒక పేషెంట్కి daily five hundred M L urine output వస్తుంది అంటే తను ఒక రోజులో వన్ లీటర్ వరకు వాటర్ తీసుకోవచ్చు. అదే ఒక పేషెంట్కి one and half litre urine వస్తుంది అంటే తను రెండు లీటర్ల వరకు వాటర్ తీసుకోవచ్చు. సో ఇది వాటర్కి సంబంధించి. Then ఇది కాకుండా ఇంకా సాల్ట్ రిస్ట్రిక్షన్. సాల్ట్ రిస్ట్రిక్షన్ మామూలుగా ఉప్పు రికమెండెడ్ వచ్చేసి లెస్ దెన్ ఫైవ్ గ్రామ్స్ అండి. మనం ఎంత తక్కువగా వీలైతే అంత తక్కువ ఉప్పు తీసుకోవాలి. And this less than five grams కూడా ప్రాక్టికల్గా మనం కొలిచి వంట చేసుకోవడం కుదరదు. సో యూజువల్గా మేము అడ్వైస్ చేసేది ఏంటి అంటే కుక్ చేసేటప్పుడు సాల్ట్ లేకుండా కుక్ చేసుకొని జస్ట్ తినే ముందు ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకొని తినేసేయండి. Then once అంటే కిడ్నీ ప్రాబ్లం పెరిగే కొద్దీ మన రక్తంలో ఫాస్ఫరస్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది, కాల్షియం లెవెల్స్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. వీటిని బట్టి ఫాస్ఫరస్ రిస్ట్రిక్షన్ కూడా చెప్తాం. ఫాస్ఫరస్ రిస్ట్రిక్షన్ బేసికల్గా ఫాస్ఫరస్ అనేది మనం తినే ఆల్మోస్ట్ అన్ని ఫుడ్స్లో ఉంటుంది. సో దాన్ని రిస్ట్రిక్ట్ చేయడానికి యూజువల్గా పార్ బాయిలింగ్ ఇట్లాంటి కుకింగ్ టెక్నిక్స్ అడ్వైస్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏమన్నా సప్లిమెంట్స్ తీసుకోవాలా? సో యూజువల్గా సప్లిమెంట్స్ అంటే ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మల్టీవిటమిన్స్, కాల్షియం ఇట్లాంటివి ఏమన్నా రోజు తీసుకోవాలా అంటే డయాలసిస్ మీద ఉన్న పేషెంట్స్ యూజువల్గా ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకోవడం మంచిది. అండ్ మిగతా కాల్షియం సప్లిమెంటేషన్ ఇలాంటివి రొటీన్గా అయితే తీసుకోకూడదు, that doctor advice మీదనే తీసుకోవాలి అలాంటివి. ఇది కాకుండా ముఖ్యంగా స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటి అలవాట్లు ఏమన్నా ఉంటే అవి ఆపేసేయాలి. సో మెయిన్గా వచ్చేసి protein restriction, salt restriction, calories నార్మల్గా తీసుకోవచ్చు, వాటర్ మీ యూరిన్ అవుట్పుట్ని బట్టి, అండ్ స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి ఆపేయాలి. ఇవన్నీ చేస్తే మీ కిడ్నీ ప్రాబ్లం అనేది ప్రోగ్రెస్ అవ్వకుండా మెయింటైన్ చేయగలుగుతాం.